ఇంకా చూస్తే ఆవు మూత్రంలో మరీ ముఖ్యంగా ఎంజైమ్స్, హార్మోన్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్, హార్మోన్స్ మొక్కకు ఏ విధంగా ఉపయోగపడతాయి? ఎస్, మొక్కలో ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్గా ఉపయోగపడతాయి. ఆవు మూత్రంలో దాదాపు తొంభై ఐదు శాతం నీరు ఉంటుంది. Two point five percent urea ఉంటుంది, two point five percent minerals ఉంటాయి. ఈ ఆవు మూత్రంలో యూరియా అనేది టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండడం వల్ల మనము ఆవు మూత్రాన్ని పిచికారీ చేసినప్పుడు నెక్స్ట్ రోజు మనకు మొత్తం గుబురంతా చాలా ఆకర్షణీయంగా గ్రీన్గా కనపడుతుంది. పల్లాకు వంటి సమస్యలు లేకుండా కనపడుతుంది. అకార్డింగ్ టు రీసెర్చ్ ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆవు నుంచి ఆరు లీటర్ల మూత్రాన్నైతే తీసుకోవచ్చు. సో ఇక ఈ cow urine ఏ విధంగా వాడాలి? ఆవు మూత్రం ఉపయోగించే వాళ్ళు స్వచ్ఛమైన ఆవు మూత్రాన్ని మంచిగా స్వీకరించాలి. అంటే ఏదైనా ప్లాస్టిక్ డ్రమ్లో కానీ లేదా సిమెంట్ తొట్టిలో కానీ తీసుకొని దాదాపు పద్నాలుగు రోజులు దాన్ని మురగబెట్టాలి. నీడలో పెట్టి కొద్దిగా గాలి ఆడేటట్లు పెట్టాలి. ఎందుకంటే ఆవు మూత్రంలో మంచి చేసే సూక్ష్మ జీవరాశి చాలా ఉంటుంది. మీరు గట్టిగా మూత బిగించి పెడితే అందులో జీవరాశి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. అట్లా మనం పద్నాలుగు రోజులు ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత అది మనకు వ్యవసాయానికి ఉపయోగకరంగా మారుతుంది. అంటే మొక్కలకి ఇవ్వడానికి పనికొస్తుంది. సో ఇక ఫోలియార్ స్ప్రే, ఆవు మూత్రాన్ని పిచికారీ చేపించాలంటే డోస్ మనం గమనిస్తే three to five M L per litre. అప్పుడు మనకు ఇరవై లీటర్ల డ్రమ్ముకి ఎంత అవుతుంది? అరవై నుంచి వంద ఎంఎల్ అవుతుంది. ఇక పెస్ట్ ఎక్కువగా ఉంటే ఐదు నుంచి పది ఎంఎల్ ఒక లీటర్కు మనం కలుపుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి.